తెలుగు రాష్ట్రాల్ని బర్డ్ ఫ్లూ భయం వెంటాడుతోంది. బర్డ్ ఫ్లూ భయంతో చికెన్ కొనుగోళ్లు ఒక్కసారిగా తగ్గిపోయాయి. సాధారణంగా ఆదివారం వస్తే చికెన్ షాపులు నడిపేవారు రోజువారీ అమ్మకాల కంటే డబుల్ ట్రిపుల్ అమ్మేవారు. ఈ ఆదివారం మాత్రం ఏ షాపు చూసినా ఈగలు తోలుకునే పరిస్థితి కనిపిస్తోంది. బర్డ్ ఫ్లూ భయంతో ఎవరూ చికెన్, ఎగ్ కొనే సాహసం చేయటం లేదు. సేల్స్ ఒక్కసారిగా భారీగా పడిపోవడంతో దిక్కుతోచని స్థితిలో పడిపోయారు చికెన్ షాపుల వ్యాపారులు. మటన్, ఫిష్ దుకాణాలు మాత్రం కొనుగోలుదారులతో కిటకిటలాడుతున్నాయి. నిన్న మొన్నటి వరకు ధర ఎక్కువ అని మటన్ కొనేందుకు వెనుకడుగు వేసిన జనం ఇప్పుడు మటన్ షాపుల దగ్గర బారులు తీరుతున్నారు. మరోవైపు చేపలతో పాటు సీ ఫుడ్ కోసం కూడా జనం ఎగబడుతున్నారు. ఇదే అదనుగా భావించి మటన్, ఫిష్ వ్యాపారులు ధరలు పెంచేశారు. అయినా బర్డ్ ఫ్లూ భయంతో మటన్, చేపలు కొనేందుకు జనం ఇష్టపడుతున్నారు. ఏపీలోని ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లోనూ సేల్స్ భారీగా పెరిగాయి. ఏలూరు, విజయవాడ లాంటి నగరాల్లోనూ సేల్స్ తగ్గి వ్యాపారులు లబోదిబోమంటున్నారు. పరిస్థితి ఇలాగే ఉంటే షాపుల్లో పనిచేసే వర్కర్స్కు జీతాలు కూడా ఇవ్వలేమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బర్డ్ ఫ్లూ భయంతో విజయవాడలో చికెన్ షాపుల వైపు కూడా చూడట్లేదు జనం. బెజవాడలో పరిస్థితిపై మా కరస్పాండెంట్ శివకుమార్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
బర్డ్‌ఫ్లూ ఎఫెక్ట్ కారణంగా చికెన్ షాపుల మీద ఈ ప్రభావం తీవ్రంగా చూపిస్తూ ఉంది. ప్రస్తుతం విజయవాడ బీసెంట్ రోడ్లో ఉన్నటువంటి మహంతి ఫిష్ మార్కెట్ వద్ద ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూడొచ్చు. చికెన్ షాపులు మొత్తం కూడా ఖాళీగా దర్శనమిస్తూ ఉన్నాయి. బర్డ్ ఫ్లూ కారణంగా ప్రజలు చికెన్ తినాలంటేనే భయపడిపోతూ ఉన్నారు. దీంతో చికెన్ షాపులు మొత్తం కూడా ఖాళీగా దర్శనమిస్తూ ఉన్నాయి. కానీ ఒకవైపు కోడి ధరలు చూస్తే మాత్రం పై పైకి వెళ్తున్నాయని చెప్పుకోవచ్చు. ప్రెజ ప్రజెంట్ మార్కెట్లో కేజీ చికెన్ ధర వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు పలుకుతుంది. అదే స్కిన్ అయితే కనుక రెండు వందల పది రూపాయలు పలుకుతుందని చెప్పని వ్యాపారులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం మార్కెట్లో క్రౌడ్ని కూడా చూడొచ్చు. చికెన్ షాపుల వద్ద జనాలైతే ఎక్కడా కూడా కనపడటం లేదు. మరోవైపు ఫిష్ కావచ్చు, ఫ్రాన్స్, పీతలు ఇలాంటివి ఎక్కువగా తినేందుకైతే ప్రజలు మగ్గు చూపిస్తూ ఉన్నారు. సార్ ఏంటి సార్ చికెన్ ఎవరు కొనట్లేదు, అసలు ఏంటి పని,
అనౌన్స్ చేశారు కదండి గవర్నమెంట్ తినొద్దని, ఏదో బర్డ్ ఫ్లూ వస్తుందని. దాని గురించి దాని జోలికి ఎవడు వెళ్తలే. అందుకే చేపల మీద ఎగరబడ్డారు జనం అంతా.
ఏం తీసుకున్నారండి మార్కెట్లో?
నేను రొయ్యలు తీసుకున్నానండి, రొయ్యలు తీసుకున్నాను
ఏంటి అసలు చికెన్ షాపులు ఖాళీగా ఉన్నాయి
అంటున్నారు కానీ అది అదంతా మనకు తెలియదు, ఎందుకులే అని చెప్పి రొయ్యలు తీసుకెళ్తున్నా. చికెన్ తీసుకెళ్దామని వచ్చాను, మళ్ళీ ఎందుకులే బర్డ్‌ఫ్లూ ఏదో అంటున్నారు కదా అని చెప్పి రొయ్యలు తీసుకున్నాం.
ఒకవైపు ప్రభుత్వం ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పినప్పటికీ కూడా జనాలు భయంతో అయితే చికెన్ వైపు వే వెళ్ళటం లేదని చెప్పుకోవచ్చు. మరోవైపు ఫ్రాన్స్ పీతలు, చేపలకే ఎక్కువ మంది మటన్ తినేందుకు మాత్రమే ప్రజలైతే ఆసక్తి చూపిస్తున్నటువంటి పరిస్థితులు విజయవాడలో కనపడుతూ ఉన్నాయి. కెమెరామెన్ సత్యనారాయణతో శివకుమార్, విజయవాడ.
హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా చికెన్ అమ్మకాలు భారీగా పడిపోయాయి. బర్డ్ ఫ్లూ భయంతో జనాలు చికెన్కు దూరంగా ఉంటున్నారు. మటన్, ఫిష్ తినడానికి మాంసాహారులు ఇష్టపడుతున్నారు. పౌల్ట్రీ రైతులు తీవ్ర నష్టాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎదురైంది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ శ్రావణ్ అందిస్తాడు.
సండే యా మండే రోజ్ ఖాయే అండే నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ చేస్తున్న ప్రచారం ఇది. తెలంగాణ రాష్ట్రానికి చూసుకుంటే పూర్తిగా బర్డ్ ఫ్లూ ప్రభావంతో చికెన్ అమ్మకాలు, ఎగ్స్ అమ్మకాలు పూర్తిగా పడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. పౌల్ట్రీ ఇండస్ట్రీ పూర్తిగా దెబ్బతిన్నదనేది ప్రస్తుతం పౌల్ట్రీ యజమానులు, పౌల్ట్రీ అసోసియేషన్స్ చెప్తున్న వార్త. ఒక్కొక్క కోడిని, చికెన్ కోడిని ప్రొడ్యూస్ చేయడానికి సుమారు తొంభై ఐదు రూపాయలు రైతుకు కాస్ట్ పడుతుంది. కానీ ఈ బర్డ్ ఫ్లూ అన్న ప్రచారంతో ప్రస్తుతం అరవై ఐదు నుంచి డెబ్బై రూపాయలకి ఒక్కొక్క కోడిని అమ్ముకోవాల్సిన, నష్టానికి అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానివల్ల పౌల్ట్రీ ఇండస్ట్రీ పూర్తిగా దెబ్బతిన్నదని అంటున్నారు. ఇది ఇలాగే పరిస్థితి కొనసాగితే మాత్రం ఇంకో వారం రోజుల్లో పూర్తిగా పౌల్ట్రీ పరిశ్రమ దెబ్బతినే ప్రమాదం ఉందని అంటున్నారు. తెలంగాణలో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఒక్క బర్డ్ ఫ్లూ కేసు కూడా నమోదు కాలేదు. రెండు వేల పదహారులో మాత్రమే చివరిసారిగా బర్డ్ ఫ్లూ కేసు నమోదైంది. అయితే ఎప్పుడైతే ప్రస్తుతం మనము కోళ్లు చనిపోతున్నాయనే వార్తలు చూస్తున్నామో అవి ప్రతిసారి కూడా ప్రతి సీజన్లో కూడా బర్డ్ ఫ్లూ కొన్ని ఫ్లూ కొన్ని రకరకాల కారణాల వల్ల రెండు నుంచి మూడు శాతం కోళ్లు అనేవి చనిపోతూ ఉండటం జరుగుతుంది. ప్రజలకు కూడా కొంత అవగాహన ఉంది, ఇది బర్డ్ ఫ్లూ అనేది ఒక ప్రచారం నడుస్తుంది అనేది. కానీ కేవలం ముందు జాగ్రత్త చర్యగా మటను లేదంటే ఫిష్కు ప్రిఫర్ చేయని వాళ్ళు, చికెనే కావాలనుకున్న వాళ్ళు నాటుకోడికి, దేశీ మురుగికి ప్రిఫర్ చేస్తున్నారు. ఓవరాల్గా పౌల్ట్రీ పరిశ్రమ ప్రస్తుతం తీవ్ర నష్టాల్లో ఉంది. ఇంట్లో కొనుక్కొని వెళ్ళి ఇంట్లో సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల, మూడు వందల నుంచి నాలుగు వందల డిగ్రీల మధ్యలో ఉడికించి తినే ఎండ్ కస్టమర్కి, వినియోగదారికి, చికెన్ ప్రియులకు, నాన్ వెజ్ ప్రియులకు ఎట్టి పరిస్థితుల్లో బర్డ్ ఫ్లూ సోకే అవకాశం లేదు. కాబట్టి ప్రజల విషయంలో అవగాహనతో కలిగి ఉండాలని పౌల్ట్రీ అసోసియేషన్స్ మాత్రం చెప్తున్నాయి. కెమెరా పర్సన్ పి వెంకట్తో శ్రవణ్, టీవీ నైన్, హైదరాబాద్.
వరంగల్లో చికెన్ సేల్స్ భారీగా తగ్గాయి. ఉదయం నుంచే ఫిష్ అండ్ మటన్ షాపుల దగ్గర రద్దీ నెలకొంది. సేల్స్ భారీగా పెరిగినా పాత రేట్లకే అమ్ముతున్నామంటున్నారు వ్యాపారులు. మరిన్ని డీటెయిల్స్ మా సీనియర్ కరస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
నాన్ వెజ్ లేనిదే బుక్క దిగని మాంసాహారులను బర్డ్ ఫ్లూ భయం గజగజ వణికిస్తుంది. చికెన్ ఇప్పుడు చేదయింది. సో మాంసాహారులంతా ఫిష్ లేదంటే మటన్ ఇతర మా మాంసాహార వైపు ఆకర్షితులవుతున్నారు. ఎక్కువగా ఫిష్ సేల్స్ ఊహించని విధంగా పెరిగిపోయింది. ఈ విధంగా ఫిష్ మార్కెట్ ఎక్కడ చూసినా ఆ మాంసాహారులు అంటే వినియోగదారులతో కిక్కిరిసిపోయి కనిపిస్తున్నాం. మనం వరంగల్లో వరంగల్ కుమార్పల్లి ప్రాంతంలో ఉండే ఫిష్ మార్కెట్లో ఉన్నాం. ఇక్కడ చూస్తే మనం రెగ్యులర్గా చికెన్ షాప్ల దగ్గర కనిపించేటువంటి ఆ క్రౌడ్ ఇక్కడ ఈ ఫిష్ మార్కెట్, అదేవిధంగా మటన్ మార్కెట్లో కనిపిస్తుంది. ఈరోజు వీకెండ్ కావడంతో చాలామంది నాన్ వెజ్ ప్రియులంతా కూడా ఈ ఫిష్ మార్కెట్కు పెద్ద ఎత్తున తరలివచ్చి ఫిష్ సేకరిస్తున్నారు. ఎందుకంటే వారంతా chicken bird flu effect, bird flu భయం, అంటే ఎక్కడ బర్డ్ ఫ్లూ తమను సోకుతుందని ఒక భయం వెంటాడుతుంది. ఈ నేపథ్యంలోనే మాంసాహారులంతా ఈ ఫిష్ ఫిష్ మార్కెట్ వైపు ఎక్కువగా ఆకర్షితులు అవుతున్నారు. ఇక్కడ ఫిష్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, అసలు ఫిష్ సేల్స్ పెరిగిందా లేదో వ్యాపారులు తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఎట్లా ఉంది, సేల్స్ పెరిగిందా మీకు?
సేల్ బాగా పెరిగింది. చేపలు ఎక్కువ పట్టించుకుంటున్నాము చెర్లల్లకెళ్ళి. ఆ సరుకు అదే రేట్లు పాత రేట్లకే అమ్ముతున్నాము. మాకు గిరాకీ మాత్రం బాగా చాలా పెరిగింది. పాత రేట్లకే అమ్ముతున్నాము, సరుకు ఎక్కువ పట్టించుకుంటున్నాము చెరువులకెళ్ళి.
చెప్పండి సార్, ఎందుకు మరి మీరంతా ఈ ఫిష్ వైపు ఆకర్షితులు అవుతున్నారు? రెగ్యులర్గా వీకెండ్ వచ్చిందంటే ఫిష్ మార్కెట్, చికెన్ మార్కెట్లో కలకలు ఉండేవి కదా, ఎందుకు మీరు ఈ ఫిష్ వైపు ఆకర్షితున్నారు?
అవునండి, ఇప్పుడు చికెన్ బాగాలేదని మొత్తం ఫిష్ ఫిష్కే ఎక్కువ తీసుకుంటానండి.
ఎందుకు
అంటే ఇప్పుడు అది చికెన్ వైరస్ వచ్చిందని దాని గురించి ఇక చేపలకి ఎక్కువ తీసుకుంటానండి. చేపలు ఎక్కువ
తింటలేరా మరి ఫిష్, చికెన్? మరి చికెన్ తింటలేరా?
చికెన్ చికెన్ తినలేరండి.
వీటి ధరలు ఎట్లా ఉన్నాయి మరి?
ధరలు ఎక్కువనా కూడా ఫిష్ తింటానండి. ఫిష్ చికెన్ జోలికి పోతలేరండి. మటన్ చికెన్కు బాగా నడుస్తుంది.
సో ఇక్కడ ఇంకా చాలామంది వినియోగదారులు ఉన్నారు, వారి మాటలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎట్లా ఉంది ఇప్పుడు? మామూలుగా చికెన్కు వీకెండ్ వచ్చిందంటే రెగ్యులర్గా కలకలాడే చికెన్ మార్కెట్, కానీ అంతా బూసిపోయి కనిపిస్తుంది. ఇక్కడ ఫిష్ మార్కెట్, మటన్ మార్కెట్లో పబ్లిక్ ఎక్కువ, ఎందుకు కారణం ఏంటి?
ఈ ఈ బర్డ్‌ఫ్లూ వల్ల ఎవరు తింటలేరండి. ఇంకా దానివల్ల ఫిష్కు ఎక్కువ ఎగబడుతున్నారు. అది మెయిన్.
అంటే మరి ధరలు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు?
ధరలు విపరీతంగా ఉన్నాయి. ఇదంటే ఇప్పుడు మొన్న మూడు వందల యాభై అమ్మేది ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ బొమ్మ చేప నాలుగు వందలు నాలుగు వందల యాభై కూడా అంటున్నారు.
ఏంటి బొమ్మ చేప?
అది పరిస్థితి.
ప్రస్తుతం అయితే ఏ ఫిష్ మార్కెట్ చూసినా, మటన్ మార్కెట్ చూసినా కూడా మాంసాహారులు మాంసాహారులు కిక్కిరిపై కనిపి కిక్కిరిసిపోయి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ద టీవీ నైన్ వరంగల్.